Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో వెస్ట్రన్ వేర్ అయితే చూద్దాము. కొత్త మోడల్, కొత్త డిజైన్, లాస్ట్ టైం కూడా వచ్చాయి, ఇవైతే అయిపోయాయి. మళ్ళీ కూడా డబుల్ ఎక్సెల్ సైజ్ కావాలని చెప్పి చాలామంది నాకు కామెంట్స్ అయితే చేశారు. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే తెప్పించేశాను అనమాట. ఇవి చూడండి, ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపించేస్తాను. సో ఎస్ నైన్ టెక్స్టైల్ వచ్చేసి సిటీ మార్కెట్, షాప్ నెంబర్ వచ్చేసి రెండు వందల పదహారు, ఫస్ట్ నుంచి ఐదో షాప్ అయితే ఉంటుంది. సో ఈరోజు వెస్ట్రన్ వేర్ చూపిస్తాం one by one colour. So ఈ వెస్ట్రన్ వేర్లో కలర్స్ అయితే ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మెరూన్ కలరు, అండ్ ఇది వచ్చేసి రాణి కలర్ అనమాట. సో ఇది వచ్చేసి ఆనియన్ కలరు. సో ఎక్సలెంట్గా అయితే ఉంది. నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను. ఇదంతా కూడా మనకి చికెన్ వర్క్ అయితే వస్తుందండి. కాలర్ నెక్తో అయితే ఉన్నాయన్నమాట. And X L and double X L అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఐకానిక్ బ్రాండెడ్ అయితే వస్తాయి అన్నమాట. నేను చూపిస్తాను, ఇది ఐకానిక్ బ్రాండెడ్ అయితే వస్తాయి. సో చూశారు కదా, ఈరోజు వెస్ట్రన్ వేర్ చిన్న వీడియో, చిన్న షార్ట్ అయితే చేశాను అనమాట. సో మన ఎస్ నైన్ టెక్స్టైల్ నుంచి సూపర్గా అయితే ఉన్నాయి అనమాట. క్వాలిటీ అయిపోయాయి, మళ్ళీ స్టాక్ అయితే తెప్పించాను. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. అవే కాదు, వెస్ట్రన్ వేర్లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఇది కూడా వెస్ట్రన్ వేర్లో ఇది ఒక మోడల్. ఇవి కూడా అయిపోయాయి, ఓన్లీ టూ కలర్స్ మాత్రమే మాత్రమే ఉన్నాయి. ఇది ఒకటి అండ్ గ్రే కలర్ అయితే ఉందన్నమాట. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఇవి వచ్చేసి కూడా లాస్ట్ టైం ఇవి కూడా వచ్చేది వీటితో పాటు. సో అవైతే కలర్స్ అయిపోయాయి. సో ఇవి కూడా మళ్ళీ వచ్చిన స్టాక్లో కూడా మళ్ళీ ఈ టూ ఏ మిగిలాయి అనమాట. వెస్ట్రన్ వేర్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Iconic branded only six double nine మాత్రమే ప్రైస్, అవైనా ఇవైనా. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈరోజు వీడియో అయితే మీరు చూసారు కదా, వెస్ట్రన్ వేర్ అయితే చూపించాను నేను. సో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను వెస్ట్రన్ వేర్లో. సో కోట్ వచ్చిన మోడల్లో ఇవి కూడా మన దగ్గర టూ పీసెస్ అయితే మిగిలాయి అనమాట. ఇవి కూడా western wear, same price, same brand, Iconic branded అయితే వస్తాయి. సో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా పిల్లలకి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లలకి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా వైట్ అండ్ బ్లాక్ కలర్స్ అయితే మిగిలాయి అనమాట. సో ఈరోజు చిన్న షార్ట్ అయితే చూసేసాం కదా, రేపు మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం friends. Bye. S nine textile, city market, shop number వచ్చేసి రెండు వందల పదహారు. ప్రైస్ కూడా చెప్పేసేసాను. వీడియో ఎండ్ వరకు ఎవరైతే చూస్తారో వాళ్ళకి ప్రైస్ అనేది కూడా అర్థమవుతుంది. సో రేపు మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.